తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను దుర్గా. ఏపీలో కాపు నాయకుడైనటువంటి mudragada padmanabham గారు వైసీపీలోకి వస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అంకంరావు గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే దుర్గ గారు.
మనకు తెలిసిందే కాపు నాయకుడు అయినటువంటి mudragada padmanabham గారు ఇన్ని రోజులు ఏ పార్టీకి పెద్దగా సపోర్ట్ చేయలేదు. మొన్న లేఖ కూడా రాశారు పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయాలి అనే ఉద్దేశంగా. సో మొన్నటిదాకా అటు సైడ్ సపోర్ట్ చేసినట్టుగా ఉండి ఇప్పుడు చూసుకుంటే వైసీపీలోకి షిఫ్ట్ అవుతున్నారు, అంటే వైసీపీలో జాయిన్ అవబోతున్నారు. అది కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్లో, అంటే I mean Pithapuram నుంచే పోటీ చేయబోతున్నట్లుగా మనకి వార్తలు వినిపిస్తున్నాయి. అంటే మీరేమంటారు సార్? అంటే మొన్నటిదాకా జరిగింది ఏంటి, ఇప్పుడు ఏం జరుగుతుంది అసలు?
అంటే మీకు ఒక అంశాన్ని ముందుకు తీసుకురావాలండి. ఇద్దరు కొట్లాడుకుంటూ ఉంటారు. ఈ ఇద్దరు ఒకళ్ళొకళ్ళు బలంగానే ఉన్నారు, కొట్లాడుకుంటూ ఉంటారు.
ఓకే.
వీళ్ళిద్దరికి సంబంధం లేని వాళ్ళు ఒక వీళ్ళిద్దరూ చెరొక ఐదు వందల మంది ఉంటే వీళ్ళకి సంబంధం లేని వాళ్ళు ఒక వంద మంది పక్కన ఉంటారు. ఆ పక్కన ఉన్న వాళ్ళు ఎవరికల్లి వెళ్ళకుండా ఉంటే వాళ్ళు తటస్థులుగా మనం లెక్కేసుకోవాలి.
అవును.
కానీ ఈ కొట్లాడుకునే వాళ్ళలో ఒకళ్ళ కొమ్ముగాసి రెండో వాళ్ళ మీద వ్యతిరేకంగా ఈ వంద మందికి నాయకత్వం వహించిన వ్యక్తి మాట్లాడితే ఏమని భావించాలి? రెండో వ్యక్తికి అంతర్గతంగా ఆయన మద్దతు తెలుపుతున్నాడని భావించాలి కదా. సమస్య మీద మాట్లాడటం వేరు, ఒక పార్టీ మీద మాట్లాడటం వేరు కదా.
ఎస్.
మరి ఇప్పుడు ఇంతకుముందు mudragada padmanabham గారు చేసినా లేకపోతే హరిరామయ్య జోగయ్య గారు చేసినా కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడారే తప్ప ఏ అంశాన్ని తీసుకొచ్చినా కూడా, అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలవకూడదని భావిస్తున్నారే తప్ప పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చేయాలనే ఆలోచన వీళ్ళకైతే లేదు కదా.
అంటే లేఖ అయితే రాశారు పవన్ కళ్యాణ్.
లేఖలదేముందమ్మా, లేఖలు రాయటం ఏముంది? ఇప్పుడు మీ మేలు కోరాలి, నేను సమస్య ఏదన్నా ఉంది, సమస్యని పది మంది మీదగా చెప్పేసి ప్రజల్లో మిమ్మల్ని చులకన చేస్తే అది నేను మీ మేలు కోరిన వాడినా? లేకపోతే మీ దగ్గరకు వచ్చేసి ఈ పొరపాట్లు జరుగుతున్నాయి కాబట్టి ఈ పొరపాట్లు సరిదిద్దుకోండి, మీకు ఇది మంచిది అని చెప్పి చెప్తే ఇందుట్లో ఏది మీకు ఏ మేలు చేసింది మీరు చెప్పండి.
ఓకే. ఎస్. అంటే మీరు రెచ్చగొట్టడానికే ఇలాంటివి చేశారంటారా?
నిస్సందేహంగా పొత్తు ధర్మాన్ని పొత్తు ధర్మాన్ని విడగొట్టాలని, కలిసి వీడు ప్రయాణం చేయకూడదని, కలిసి ప్రయాణం చేస్తే తెలుగుదేశం పార్టీ లాభిస్తుంది,
అంటే కులాన్ని చూపించి. ఓకే.
అంటే తెలుగుదేశం పార్టీకి జనం ఆమోదం తెలుపుతున్నారు, ఇంకొంచెం బలంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపినట్టు అయిద్ది, వైఎస్ఆర్సీపీ పార్టీకి నష్టం జరిగిద్దని భావించి ఇతనికి ఈ విధంగా మాట్లాడుతున్నారే తప్ప, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి గారు కూడా వెళ్తున్నారని చెప్పి చూసాం నిన్న.
ఓకే.
ఇప్పుడు mudragada padmanabham గారు అంటే చేరిన తర్వాత దాని గురించి తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
Padmanabham. ఓకే.
ఈయన కూడా అటు వెళ్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి మీద పోటీకి ముద్రగడ గారిని నిలబెట్టాలనుకుంటున్నారు అనేది వస్తున్నటువంటి సమాచారం.
ఓకే.
నిజంగా అది గనక జరిగితే ఇప్పటి వరకు ఎంతో కొంతమంది ముద్రగడ గారికి మద్దతు తెలిపే కాపు యువకులు కావచ్చు, కాపు వర్గం కావచ్చు, నిస్సందేహంగా వాళ్ళకి తొంభై ఐదు శాతం మంది తిరిగి జనసేన అధినేతకి మద్దతు తెలుపుతారని నేను భావిస్తున్నాను.
అంటే సరే, ఈయనకి చాలా మంది అభిమానులు ఉన్నారు, కాపు నాయకుడు అని మీరే అంటున్నారు. సో ఆయన్ని దించడం వల్ల ఒకవేళ కాపుల ఓట్లు కూడా చీల్చుతాడని వీళ్ళ ప్లాన్ ఏమో అలా అనుకోవచ్చు కదా మనం.
అదే ఇప్పుడు అంటే అవతల ఇక్కడ ఇలా అభిప్రాయం ఏంటంటే నిన్నటిదాకా వీళ్ళు మాట్లాడిన దానికి వాళ్ళ నాయకులు నమ్మారు, వాళ్ళ కార్యకర్తలు నమ్మారు, ఏదో పవన్ కళ్యాణ్ గారికి మేలు చేస్తున్నారు అన్నట్టు భావించారు. ఇతను నిస్సందేహంగా కాపుకి ఉద్యమ నేతే, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు.
ఎస్
మంచి చేశాడా చెడు చేశాడా, పార్టీల కోసం పనిచేశాడా అని తర్వాత విషయం. కాపుల గురించి గొంతెత్తాడు.
ఓకే
ఇప్పుడు వాళ్ళు నాలుగు విషయాలు అడుగుతున్నారు. ఐదు శాతం కాపులకి రిజర్వేషన్ ఇస్తారన్న తెలుగుదేశం పార్టీ నువ్వు ఎందుకు విమర్శించావు?
ఓకే
అసలు రిజర్వేషనే ఇవ్వనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నువ్వు ఎందుకు విమర్శించట్లేదు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి లేఖల మీద రేఖలు రాశావు, తుని సంఘటన తీసుకొచ్చావు, మరి వీళ్ళ మీద నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో ఎందుకు పోరాటం చేయలేదు
సో అంటే ఇండైరెక్ట్ గా కూడా వైసీపీకి ఎప్పటి నుంచో సపోర్ట్ ఉంది అంటున్నారు,
అంటే అని ఈరోజు వాళ్ళు అడుగుతున్నారు. దానికి ఈయన దగ్గర సమాధానం ఉందా?
కానీ వ్యతిరేకత కూడా లేదు కదా సార్.
లేదు కదా.
మనకు వ్యతిరేకత కూడా కాపు కాపు సంఘాల నుంచి వ్యతిరేకత కూడా మనకేం కనిపించలేదు కదా.
ఏదమ్మా, కాపు సంఘాలందరూ ఈయన మద్దతు తెలిపితే ఈయన పార్టీ పెట్టేవాడుగా, ఇంకో పార్టీలోకి ఎందుకు వెళ్తాడు?
ఓకే, అంటే సో
కాపు సంఘాలు కాపు జనాభా అంతా ఈయనకే మద్దతు తెలిపితే ఈయనే పార్టీ పెట్టేవాడుగా జనసేనలాగా.
సో అటువంటి మద్దతు ఏం లేదంటారు అంటే.
ఇప్పుడు అనుకుంటారు, ఇప్పుడు నోరు గల్లాళ్ళు నలుగురు మాట్లాడారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాలుగు మైకులు పెట్టడంలోనే వాళ్ళ నాయకులు అనుకున్నట్టే mudragada padmanabham గారు ఒకప్పుడు కాపు నాయకుడే, కానీ ఆయన వేసిన కుప్పిగంతుల వల్ల, ఆయన చేసిన పరిణామాల వల్ల, ఆయన మాట్లాడే విధానాల వల్ల ఎవరికి ఉపయోగకరంగా మారాడు అని చెప్పి ఈరోజు కాపు సైన్యం మొత్తం ఆలోచించుకుంటున్నారు.
ఎస్
మనం ఏ విధంగా వీళ్ళ మాట మాయమాటల్లో పడి మన కోసం పనిచేసే వాళ్ళని మనం ఏం చేసాం? ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా ఏ ఏ కాపు నాయకులు ఏ ఏ పదవుల్లో ఉన్నారు, కాపు నేస్తం పెట్టారు, కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, వాళ్ళకి లబ్ధి చేకూర్చారు, వాళ్ళకి లోన్లు ఇప్పించారు. మరి ఈరోజు వీళ్ళు వచ్చిన తర్వాత ఐదు శాతం కాపులకు రిజర్వేషన్ అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించారు.
ఓకే
నువ్వు వచ్చిన తర్వాత ఎందుకు తీసేసావు, దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఆ రోజు కాపు కార్పొరేషన్ ద్వారా ఎన్ని ఎంతమంది లబ్ధి పొందారు, ఈ రోజు ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, దాని గురించి నువ్వు ఎందుకు ప్రశ్నించవని చెప్పని అదే కాపు కుర్రవాళ్ళు ఈరోజు mudragada padmanabham గారిని అడుగుతున్నారు.
ఓకే
దానికి ఈయన దగ్గర సమాధానం ఏమన్నా ఉందా?
సరే, ఒకవేళ సరే సార్ mudragada padmanabham గారికి వ్యతిరేకత ఉంది అనుకున్నప్పటికీ మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం రెండు ఎలక్షన్స్లో రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. అంటే ఆయన గెలిచినది కూడా ఏమీ లేదు. సో సపోర్ట్ కూడా పెద్దగా ఉందని మనం అయితే అనుకోలేం కదా.
మంచి ప్రశ్న వేశారు. ఆ రోజు ఇదే భీమవరంలో నేను గెలిపిస్తానని కూర్చున్నది హరిరామ జోగయ్య గారు. అదే పాలకొల్లులో చిరంజీవి గారిని నేను గెలిపిస్తానని చెప్పని ఆ నియోజకవర్గాన్ని నేను గెలిపిస్తానని చెప్పి అక్కడ కూర్చొని ఆ నియోజకవర్గ బాధ్యతలు తీసుకున్న హరిరామ జోగయ్య గారు. మరి రెండు సార్లు అన్నదమ్ములు ఎందుకు ఓడించారు అంటే మీ నాయకుడు పెరిగితే మీ నాయకుడు పెరగకూడదని చెప్పి నువ్వు ఓడించావని ప్రజలు భావించాలా?
సార్ అంటే అప్పుడు కూడా ఇండైరెక్ట్గా వైసీపీ
ఆహా, నువ్వంత సమర్థుడైన నాయకుడైతే నీ ఎమ్మట జనాభా ఉంటే మరి ఇంత ప్రజాదరణ గల ఇద్దరిని నువ్వు ఎందుకు ఓడించావు? అక్కడ బాధ్యత నువ్వే కదా తీసుకుంది. అంటే దాని బాధ్యత నువ్వు వహిస్తావా?
సో అప్పుడు
అంటే తప్పించుకోవడానికి మాత్రం అన్ని మార్గాలు చూసుకుంటారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు ఎదుగుతున్నారు, రేపు పొద్దున వాళ్ళు ఎదగాలనుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది? ప్రత్యక్షంగా మీలాంటి వాళ్ళని నమ్ముకొని ఆయన ఎంత నష్టపోయాడో స్పష్టంగా ఆయన చెప్పాడు కదా.
ఓకే.
ఇలాంటి వాళ్ళు ఉండండి బయటకు వెళ్ళండి అని కూడా చాలా చెబుతున్నాడు కదా, మొహమాటం లేకుండా చెబుతున్నాడు ఆయన. అంటే ఇప్పుడు మీ ముసుగంతా తొలగిపోయింది కదా.
సో అర్థ ఎస్
ఈరోజు ఆ పార్టీలోకి వెళ్తున్నారు అంటే నీకు రిజర్వేషన్ ఇవ్వని ఇవ్వను అని చెప్పి మిమ్మల్ని దూరంగా పెట్టిన నాయకుల దగ్గరికి మీరు వెళ్తున్నారు అంటే, ఇప్పుడు ఆ రోజు ఎంతమంది నాయకులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో కాపు నాయకులు ప్రముఖంగా వెలుగొందారు, వాళ్ళు రాజకీయంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో మీ నాయకుల పరిస్థితి ఏంటి?
ఓకే.
ఎంతమంది ఉన్నారు? ఏంటి వాళ్ళ పరిస్థితి? ఒక్కసారి మీరే వివరించి చెప్పండి. ఏ పార్టీ న్యాయం చేసిందో, ఏ పార్టీ అన్యాయం చేసిందో.
ఓకే.
మరి అలాంటి పార్టీకి ఈరోజు మీరు వెళ్ళి ఎందుకు కలుస్తున్నారు?
సో
అంటే చిత్తశుద్ధి అనేది మీకు, అంటే మీకు పదవీయంలోనే పోటీ చేయడానికి అవకాశం కల్పించడంలోనే మంచివాళ్ళు అవుతారా?
సో అంటే మొత్తానికి కాపు ఓట్లు చీలవు, ఎటువంటి ప్రయత్నాలు చేసినా ఏం జరగదు.
చీల్తీ అమ్మ, ఏ పార్టీ ఏ కులం కూడా ఒక పార్టీకి సంపూర్ణంగా మద్దతు తెలిపిన దాఖలా ఇంతవరకు లేదు.
ఓకే. సో పోటీ ఉంటుంది.
ఇది వాస్తవం. పోటీ ఉంటుంది, అది శాతం ఎక్కువ తక్కువ అనే దాని మీద.
ఓకే. అంటే పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, ఇప్పుడు mudragada padmanabham గారు గెలుస్తారంటారు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు, mudragada padmanabham గారు, mudragada padmanabham కావచ్చు, ఏ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే పోటీ చేయొచ్చుగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి మీద.
పిట్ట పోటీ చేస్తే అంటే ఇక్కడ కాపు ఇద్దరు కాపులు అని
అంటే ఈ కాపుల్లోనే తగ్గు పెట్టాలనేగా, అదే కుల ప్రాతిపదికనే కదా.
అంటే కుల ప్రాతిపదికన కూడా కొన్ని ఓట్లు ఉంటాయి కదా సార్.
అంటే అర్థమైంది కదా దానికి, కుల ప్రాతిపదికనే ఎన్నికలు జరుగుతున్నాయని, కుల ప్రాతిపదికనే విడదించాలా, వీళ్ళని విడగొట్టాలని చూస్తున్నారని, ఆ వర్గాలను దూరం చేయాలని. అంతిమంగా లబ్ధి పొందేది ఎవరు? మీరిద్దరూ తన్నుకుంటే అంతిమంగా లబ్ధి పొందేది ఎవరు? అది కదా ఆలోచించుకోవాల్సింది కుల నాయకులు.
ఎస్. సో
మీ మీరిద్దరు తన్నుకుంటే మీకు ఏదైనా ఉపయోగం జరుగుతుందా? మీకు ఉపయోగం జరగనప్పుడు ఎవరికో లబ్ధి చేకూర్చాలని మీరు ప్రయత్నం చేస్తున్నారంటే వాళ్ళకి మీరు సహాయం చేసినట్టు అవునా కాదా? ఇది కదా చెప్పాల్సింది కాపు సంఘ నాయకులు కావచ్చు, లేకపోతే వీళ్ళందరూ.
ఓకే సార్, సరే. ఇంతవరకు అయితే అది కన్ఫర్మ్ అవ్వలేదు కానీ వార్తలు వస్తున్నాయి. సరే, అది పక్కన పెడితే మనం ఇంతవరకు వైసీపీ నుంచి టీడీపీ జనసేనలోకి వలసలు చూసాము. అంటే ఇప్పుడు కొత్తగా వైసీపీలో కొంతమంది జాయిన్ అవుతున్నారు ఈ మధ్య, ఒక ఇద్దరు ముగ్గురు జాయిన్.
ఎవరు లోక్సభ సభ్యులు జాయిన్ అవుతున్నారా, శాసనసభ్యులు జాయిన్ అవుతున్నారా?
సరే, ఎవరు జాయిన్ అయినప్పటికీ
ఓడగొట్టిన నాగళ్ళు ఎంతమంది జాయిన్ అయితే ఉపయోగం ఏముంది చెప్పండి?
అంటే పరిస్థితి మారుతుందంటారా ఏపీలో?
పరిస్థితి అదే నేను చెప్పేది. ఇప్పుడు యుద్ధం చే యుద్ధం చేయాలమ్మా, కర్రపుల్ల తీసుకుని వెళ్తావా, కత్తి తీసుకుని వెళ్తావా?
అంటే వైసీపీకి సపోర్ట్ పెరుగుతుందా? అంటే ఫస్ట్ కర్రపులతో స్టార్ట్ చేద్దాం అనుకున్నారేమో.
కర్రపుల కర్రపుల్ల తీసుకుని వెళ్ళరు యుద్ధం చేసేదానికి, కత్తులు తీసుకుని వెళ్తారు యుద్ధం చేయాలంటే.
ఓకే.
మళ్ళీ యుద్ధం చేసేటప్పుడు మడిగట్టుకుని వెళ్తారు.
యుద్ధం చేసేటప్పుడు కత్తులు కావాలా, కరా కత్తులు కావాలా, దానికి కవచాలు కావాలి.
అంటే మీరు అన్నట్టు అంటే సార్ ఇంతకుముందు మీరే అన్నారు గెలుపు ఎటు సైడ్ ఉంటే అందరూ అటు సైడ్ వెళ్తూ ఉంటారని.
అవును,
సో అంటే ఇప్పుడు వైసీపీ సైడ్ గెలుపు వస్తుందా?
వీళ్ళు ఇంతకుముందు వాళ్ళే ఉన్నారుగా, దాంట్లోనే ఉన్నారు కాబట్టి అటే వెళ్తున్నారు. కొత్తగా ఏమన్నా తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్తే మీరు చెప్పాలా?
ఓకే, అంటే మనం చూసుకుంటే జాయినింగ్స్ పెరుగుతున్నాయి కదా.
తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వలసలు వస్తున్నాయి, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి జనసేనకు వలస వస్తున్నాయి.
ఓకే
తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్తే మనం మాట్లాడుకుందాం,
ఓకే, సో కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదంటారు.
వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు.
సో ఎవరు జాయిన్ అయినా ఎవరు నిల్చున్నా మొత్తానికైతే ఎటువంటి ఇబ్బంది ఉండదని మీరైతే అంటున్నారు.
ఇబ్బంది నేను అంటలా, అంటే మీరు అన్నదానికి చెబుతున్నాను నేను.
ఓకే ఓకే సరే.
నిజంగా ఇటు నుంచి కనుక నాయకులు వెళ్తే, శాసనసభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు, వెళ్తే ఆ పార్టీ బలం పెరిగినట్టే. ఆ పార్టీ నుంచి వస్తున్నారు కాబట్టి ఈ పార్టీకి బలం పెరిగిందని చెప్పి నేను భావిస్తున్నాం.
ఓకే
ప్రజల అభిప్రాయం ప్రకారం వాళ్ళు వచ్చారని చెప్పి నేను చెబుతున్నాను. రేపు పొద్దున వీళ్ళందరూ, రేపు ఇప్పుడు మొన్న నలుగురు శాసనసభ్యులు వెళ్ళారు, అటు నుంచి నలుగురు శాసనసభ్యులు వచ్చారు. జనసేన నుంచి గెలిచిన ఒక శాసనసభ్యుడిని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తీసుకున్నారు, లోక్సభ సభ్యుడిని తీసుకున్నారు. అంతవరకు బాగానే ఉంది, వీళ్ళు గెలుస్తున్నారని చెప్పి భావించారు.
ఓకే,
మరి నీకు అక్కడి నుంచి ఎంతమంది వచ్చారు? అక్కడితో అయిపోయింది కదా.
సో మొత్తానికి mudragada padmanabham గారు వచ్చిన
ఈ పంతొమ్మిది మందిలో ఈ ఇద్దరు ఇద్దరు లోక్సభ సభ్యులు నీ పార్టీలో సగం మంది వచ్చారనుకోండి, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం లేకుండా నీకు వచ్చారని చెప్పి భావించాల్సి వస్తుంది. కానీ నీ దగ్గర నుంచి ఎందుకు వస్తున్నారు? ఐదుగురు ఐదుగురు లోక్సభ సభ్యులు వచ్చారే, పన్నెండు మంది శాసనసభ్యులు బయటకు వస్తున్నారే, ఎందుకు వచ్చారు? ఇది కదా ప్రజలు ఆలోచించుకునేది.
ఓకే సార్, చూద్దాం. మొత్తానికైతే ఆయన వస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఒకవేళ నిజంగానే పవన్ కళ్యాణ్ గారికి mudragada padmanabham ఆపోజిట్ అభ్యర్థిగా నిల్చుంటే అసలు ఎలా ఉంటుంది పిఠాపురంలో పరిస్థితి అనేది మనం చూద్దాం sir. Thank you so much.